సగం పోయి
మనకు బండి కూడా బాగా పెద్ద మొత్తం రాలిపోయినాయి.
పచ్చి పచ్చి
ఎంత
సార్ బాగా దెబ్బతింది.
Sir sir
పంట పొలాల గురించి
కెమెరా స్టిల్స్ అవసరం లేదు.
వేరే దగ్గరికి పోయినప్పుడు ఒకసారి కంటెంట్ పట్టుకున్నాను సార్, ఇక్కడ పట్టుకోలేడు కదా.
మాట్లాడితే కనిపిస్తుంది, ఆగుకుంటూనే ఆగలేదంటావు.
మనకు బండి కూడా బాగా పెద్ద మొత్తం రాలిపోయినాయి.
పచ్చి పచ్చి
ఎంత
సార్ బాగా దెబ్బతింది.
Sir sir.
JD agriculture మాట్లాడిన తర్వాతనే మన ఆఫీసర్ మొదలు మీరు ఒక అంచనాకు రండి, దాని తర్వాత ప్రభుత్వంతో మాట్లాడదామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చారు, అంది ఫీల్డ్లోకి వచ్చారు. వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర ఐడియా ఉంటుంది. ఇప్పుడు రోజుల క్రితం అకాల వర్షం వల్ల మరి రాళ్ల వాన, గాలి దుమానం వల్ల మరి వాళ్ళ చేతికొచ్చినటువంటి వరి పంట అదేవిధంగా నువ్వులు, తర్వాత ఈ టమాటా, కొన్ని కూరగాయలకు సంబంధించిన పంటలు కూడా చాలా డ్యామేజ్ కావడం జరిగింది. ఎస్పెషల్లీ నిజామాబాద్ రూరల్లో మన ఇందల్వాయి మండలంలో ఇక్కడ నల్లవెల్లి గ్రామము, తర్వాత మేఘ్య నాయక్ తండా, తర్వాత దొన్కల్
కేకే తండా కూడా.
కేకే తాండా, అన్ని గ్రామాల్లో కొంచెం కొంచెం ఉంది.
Sir more than two thousand acres నష్టపోయినాయి సార్ ఇక్కడ ఇందల్వాయిలో.
అదేవిధంగా సిరికొండ మండలంలో, తర్వాత అదేవిధంగా డిచ్పల్లి మండలంలో చాలా గ్రామాలలో మొత్తం కలిసి మన వ్యవసాయ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది రైతులు ఒక ఐదు వేల ఎకరాల వరకు పంట నష్టపోయింది. దీని అంతా కూడా రికార్డ్ చేయమని చెప్పాము. వాళ్ళందరూ వచ్చి కూడా చూశారు, రైతులతో మాట్లాడారు, ఫోటోలు తీసుకున్నారు, అన్ని కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. మాకు ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి గారి నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు పోయి విజిట్ చేయండి, తర్వాత దీని మీద మనం ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకుందాం, రైతులను తప్పకుండా ఆదుకుందామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ నల్లవెల్లి గ్రామంలో వడ్లు రాలిపోయిన పంటను, అది గంగా కావేరి రకం మొత్తం కూడా సన్నమడ్లు జరిగింది. సో దీనికి నిజంగా చాలా బాధాకరం. మొత్తం మొత్తం ఎక్కువ మటుకు ఇప్పుడు ఒక పదిహేను వందల నుండి రెండు వేల ఎకరాలు ఒక నల్లవెల్లి గ్రామంలోనే నష్టం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరగడం ఇది మొదటిసారి గ్రామంలో. సో వాళ్ళందరూ కూడా రైతులు పాపం బాధలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పలకరించి వాళ్ళకి మేము ప్రభుత్వంగా మేము అండగా ఉంటామని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా కూడా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ రైతుకు సంబంధించిన పంట బీమా, ఈ గత ప్రభుత్వం ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ కాకుండా ముందే మనం పంట బీమా కడితే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇన్సూరెన్స్ అధికారులతో మాట్లాడి ఇప్పుడు రాబోయే పంట ఏదైతే ఇప్పుడు మన వర్షాకాల పంటలు ఉన్నాయో దానికి మన మొత్తం ప్రీమియం కూడా రైతులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అది సెంట్రల్ క్యాండ్ రాని రాకపోని స్టేట్ గవర్నమెంట్ది, తర్వాత రైతులు కట్టేసి మొత్తం కూడా కట్టేసి టోటల్ అన్ని పంటలకు మరి పూర్తి స్థాయిలో పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. తప్పకుండా ఈ ఇప్పుడు ఏదైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ఆదుకుంటాం.
Thank you.